అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచలా. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 161. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu 478. ఇట్టి యౌవనమున నీశ్వర ధ్యానంబు కలిగి చేయవలయు గడక తోడ జేయకున్న యెడల క్షితి సౌఖ్యమేదయా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఎల్లవేళలా ఈశ్వర ధ్యానం చేయువారు ఈ భూమి మీద సకల సౌఖ్యములు అనుభవించుదురు. దైవ ధ్యానం లేకుండినచో సౌఖ్యం కలుగదు. Vemana Padyalu 479. ఇట్టి లింగమందు నీరేడు జగములు బుట్టి బ్రతుక నరులు భువిని వెలసి గట్టిగా యమునికిని గానుకలై యుందు రవని జనులు నెప్పుడౌర వేమా. తాత్పర్యము: నరులందరూ పుట్టి క్రమక్రమముగా చివరకు యమునికి కానుకలుగా మారుదురు. భూమియందలి ప్రజలు చివరకు మరణము నుండి తప్పించుకొనలేరని భావము. Vemana Padyalu 480. ఇట్టి సాధు విద్య ఎంతలేదని చూచి గాధ విద్య నేర్చి కానలేక సాధు సజ్జనుల సాంగత్యమెరుగక బాధపడుదురు తుదబరులు వేమా. తాత్పర్యము: మంచి స్నేహములు చేయకుండా సాధు విద్య తెలుసుకొనలేక మానవులు చివరి వరకు బాధలతో సతమతమగుదురు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.